Mary krupa bai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. అయితే వివిధ పత్రికల్లో నా కథలు 400 పైగా ప్రచురించబడ్డాయి. 2 కథా సంపుటులు వెలువరించడం జరిగింది. కథాంజలి, కథా నీరాజన. 2 గ్రంథాలు కూడా నాగార్జున యూనివర్సిటీలో పిహెచ్డిలో ఉన్నాయి. అక్కడి స్టూడెంట్స్ పిహెచ్డి చేస్తున్నారు రెండింటి మీద. అయితే ఇలా ప్రతిరోజు కూడా ఒక్కొక్క కథని మీకు పరిచయం చేస్తున్నాను. మరి మీరు చక్కగా ఆదరిస్తూ వ్యూస్ పంపుతున్నందుకు చాలా కృతజ్ఞతలు. ఈరోజు మరొక కథతో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు నేను మీకు అందించబోయే కథ హృదయ వైశాల్యం. కథ శీర్షిక హృదయ వైశాల్యం అనే కథ అన్నమాట. ఇది కూడా ఒక సామాజిక నేపథ్యంలో ఉన్నటువంటి కథ. ఇది కూడా కథాంజలి అనేటువంటి నా మొదటి కథా సంపుటి నుండి మీకు అందిస్తున్నటువంటి విషయం. ఈ కథా సంపుటిలో 100 కథలు ఉన్నాయి. మరి ఈ కథ శీర్షిక హృదయ వైశాల్యం. చక్కచక్కటి శీర్షికలు పెట్టడం అనేది, ఆకర్షణీయమైన శీర్షికలు కథలకు పెట్టడం అనేది నాకు చాలా ఇంట్రెస్ట్. కథను బట్టి, కథా శీర్షికను బట్టి కథ యొక్క అందము ద్విగుణీకృతం అవుతూ ఉంటుంది. కాబట్టి నాకు అటువంటి అలవాటు ఉంది. ఈ హృదయ వైశాల్యం అనేటువంటి కథలో జనరల్గా సమాజంలో జరుగుతున్నటువంటి చిన్న చిన్న సున్నితమైనటువంటి సంఘటనలు, అవి పెద్దవి కాకుండా ఫ్యామిలీస్లో వాటిని చక్కగా సరిదిద్దుకునేటువంటి అవకాశం కల్పిస్తున్నటువంటి కథ హృదయ వైశాల్యం. జనరల్గా ప్రతి కుటుంబంలో సున్నితమైన విషయాలు అనేకమైనవి ఉంటాయి. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా అనేక సున్నిత విషయాలు ఉంటాయి. ఇది సహజం. అది మానవ జీవితం అన్న తర్వాత అవన్నీ సహజాలే. అవి మనం కావాలని కొన్ని చేసుకోము, ఎవరూ చేసుకోరు కావాలని. ఆటోమేటిక్గా ఆ పరిస్థితుల ప్రభావం వల్ల అలా ఏవో జరుగుతూ ఉంటాయి. అటువంటప్పుడు మన బాధ్యత, మన కర్తవ్యం ఏంటంటే వాటిని చక్కగా సరి చేసుకుని జీవితాన్ని ఒక మంచి పందాలో ముందుకు తీసుకెళ్ళడం అనేది మానవుల యొక్క కర్తవ్యం అది. సో ఈ పద్ధతిలో నేను ఈ కథను రాయడం జరిగింది. ఈ కథ 2005లో ప్రచురించబడింది. బాపు మాసపత్రికలో ప్రచురించడం జరిగింది. మరి ఈ కథ గురించి మీకు నేను చెప్తాను. ఈ కథ ఏంటంటే, సింధు అని చెప్పి కార్తీక్ పిలుస్తాడు భార్యని. తన పేరు సింధూజ. పేర్లు కూడా ఇంట్రెస్టింగ్గా పెట్టడం అనేది నాకు అలవాటు. ఇప్పుడు ఉన్న రొటీన్ పేర్లు కాకుండా కొంచెం డిఫరెంట్గా పెట్టాలి, కొత్త పేర్లు పెట్టాలి అని చెప్పి నాకు ఆసక్తి. సింధు అని పిలుస్తాడు కార్తీక్. అయితే అలా పిలుస్తున్నప్పుడు తనేమి పెద్దగా రెస్పాండ్ అవ్వదు, మాట్లాడదు, సైలెంట్గా ఉంటుంది. ఏంటి అలా సైలెంట్గా ఉన్నావేంటి, నీకు హెల్త్ ఏమైనా బాగుండలేదా అని చెప్పి అంటాడు. ఏం లేదు అని చెప్పి సింధు చెప్తుంది, సింధూజ. అయితే అప్పటికే న్యూస్ పేపర్ చదువుతూ ఉంటాడు కార్తీక్. ఇక అలా తను డల్గా ఉండేసరికి భార్య న్యూస్ పేపర్ టేబుల్ టీపై మీద పెట్టేసి తను భార్య దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళి సింధూజ భుజం మీద చేయి వేస్తాడు, అంటే ఏమన్నా ఫీవర్ ఉందా అలాంటి విషయాలు. అయితే సింధూజ అతన్ని చూసి చిన్నగా నవ్వుతుంది. నవ్వితే ఆ నవ్వులో ఏ జీవం లేదు, ఏదో ఒక రకం నిస్తేజమైనటువంటి భావన మాత్రమే కార్తీక్ కలుగుతుంది. అయితే కార్తీక్ ఏమంటాడంటే, సింధు, మన పెళ్ళయి 2 నెలల్లో వస్తుంది కదా, ఈ 2 నెలల్లో కూడా నువ్వు సంతోషంగా లేవు, ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్టు, ఏదో బాధపడుతున్నట్టు అలా ఉంటావేంటి అని చెప్పి అంటాడు. లేదే, అదేం లేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్పి తను అంటుంది. లేదు, నువ్వేదో సమస్యతో బాధపడుతున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంటుంది, చక్కగా ఓపెన్గా హార్ట్లీగా ఉండట్లేదు అని చెప్పి అంటాడనమాట. అయితే అప్పుడు సింధు అనుకుంటుంది, ఇదే ఒక మంచి కాంటెస్ట్ కదా, తనకున్న సమస్యని కార్తీక్తో చెప్పేస్తే సరిపోతుందేమో అని మనసులో అనుకుంటుంది. అనుకుని వెంటనే భయపడిపోయి, అమ్మో ఇంకేమైనా ఉందా, తన మనసులో ఉన్న విషయాలు ఇలాంటివన్నీ కార్తీక్ చెప్తే తన సంసారం పోతుంది, ఫ్యామిలీ పోతుంది అనుకుని చెప్పడానికి ఇష్టపడదు. ఆ మనసులో వేదన అలానే ఉంచుకుంటుంది. అట్లా ఉంటే అతను కార్తీక్ అంటాడు, మాట్లాడు సింధు, ఏంటి చెప్పు, నీకు ఏదైనా ఇబ్బంది ఉంటే నాకు చెప్పు అని చెప్పి అడుగుతాడు. అడిగితే లేదండి, నాకు ఎటువంటి సమస్య లేదు అని చెప్పి ఒక గట్టి అబద్ధం చెప్పేస్తుంది సింధూజ. ఆ తర్వాత వారం రోజుల తర్వాత కార్తీక్ ఆఫీస్ నుండి ఒక గంట ముందుగానే వచ్చేస్తాడు. ఒక్కోసారి అటువంటి అవకాశం ఉన్నప్పుడు అలా గంట ముందే వచ్చేస్తాడు. వచ్చి చూస్తే హాల్లో లేదు తను సింధుజ హాల్లో లేదు, హాల్లో ఉందేమో చూసి లేదు. సరే తొంగి చూసి బెడ్రూమ్ వైపు చూస్తాడు. చూస్తే బెడ్రూమ్లో ఉంటుందన్నమాట. అయితే తను చేతిలో ఏవో పేపర్స్ ఉంటాయి, లెటర్స్ లాంటివి. ఆ పేపర్స్ ఉంటే ఆ పేపర్స్ని సింధుజ ఏం చేస్తుందంటే చదువుతూ ఉంటుంది. పేపర్స్ చదువుతూ ఉంటుంది. అది గమనిస్తాడు కార్తీక్. చూసి ఆ పేపర్స్ని జస్ట్ ఆ పేపర్స్ వైపు చూస్తాడు, సింధుజ వైపు చూస్తాడు. సింధుజ ఫేస్ కొంచెం కంగారు కంగారుగా అలాగా అనిపిస్తుంది. తర్వాత ఆ పేపర్స్ని దాచేస్తుంది. అప్పుడు అనుకుంటాడు, ఓ ఇవేవో ప్రేమలేఖలు అయి ఉంటాయి, అందుకే ఈవిడ నాతో ఫ్రీగా ఉండలేకపోతుంది అని చెప్పి అనుకుంటాడు. సరే ఆ బీరువాలో పెట్టేస్తుంది ప్రేమలేఖల్ని, ఆ లేఖల్ని. తర్వాత ఏమవుతుందంటే అడుగుతుంది, ఏంటి ఈరోజు త్వరగా వచ్చేసారేంటి అని అడుగుతుంది. అడిగేసరికి తను అనుకుంటాడు, ఆఫీస్లో వర్క్ త్వరగా అయిపోయింది, అందుకే ఇక రావాలనిపించి నేను అలాగా వచ్చేసాను అని చెప్పి అంటాడు. అయినప్పటికీ కూడా ఆ అమ్మాయి సింధుజ ఫేస్లో అద్దిగులు, చింత అవి అలానే ఉంటాయి, అవి మాత్రం ఎక్కడికి పోవట్లేదు అనమాట. సరే అని చెప్పేసి ఆ ఉత్తరాలు ఏంటి అని చెప్పి అడగటం కానీ, ఉత్తరాలు తీసి చదవటం కానీ కార్తీక్ చేయలేదు. ఎందుకంటే అది సభ్యత కాదు అని అతనికి తెలుసు కాబట్టి అలా చేయలేదు. ఇంతలో సింధు టీ పట్టుకొస్తుంది, తను టీ తీసుకుంటాడు. తర్వాత సింధు ఈరోజు ఎక్కడికైనా షికారుకి వెళదామా అని చెప్పి అడుగుతాడు. అదే సరే మీ ఇష్టం, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్గా ఉంటే వెళదామని చెప్పేసి అంటుంది. అలాగా జరుగుతూ ఉంటుంది ఫ్యామిలీ. నెల రోజులు గడుస్తుంది. నెల రోజులు గడిచిన తర్వాత ఒకరోజు కార్తీక్ ఆఫీస్కి వెళ్తాడు. వెళ్ళి ఏదో ఇంట్లో పేపర్స్ మర్చిపోయి వెళ్ళిపోతాడు, ఆఫీస్ పేపర్స్. వెంటనే వెళ్ళిన వెంటనే అరగంటలోనే మళ్ళీ ఇంటికి వచ్చేస్తాడు పేపర్స్ కోసం. వచ్చేసరికి తిను సింధుజ ఆ లేఖలు ఉత్తరాలు చదువుతూ ఉంటుంది. చదువుతూ ఉండి కార్తీక్ని చూడగానే అవి గబగబా తీసుకెళ్ళి దాచేస్తుంది. అది గమనిస్తాడు కార్తీక్. సరే ఇక అప్పుడుకి అనుకుంటాడు, 2 సార్లు 2-3 సార్లు తను గమనించేసరికి సో ఇదేదో సింధుజాకి ఎవరితోనో పరిచయం ఉంది, ఆ ప్రేమలేఖలు అయితే ఉన్నాయి మధ్యలో అని చెప్పి అనుకుంటాడు. ఇక అది కన్ఫామ్గా మనసులో అనుకోవడం జరుగుతుంది. తర్వాత ఏమవుతుందంటే ఇక అదే రోజు సాయంత్రం కార్తీక్ ఆఫీస్ నుంచి ఈవినింగ్ వచ్చినప్పుడు ఇలా ఒంటరిగానే కూర్చొని ఉంటుంది. ఎన్నిసార్లు పిలిచినా కూడా పలకదు, ఏదో పరధ్యానంలో ఉంటుంది. కార్తీక్ వెనక నుంచి వెళ్ళి ఇలా కళ్ళు మూస్తాడు. మూస్తే కళ్ళ నుంచి తడి తన చేతికి అంటుకుంటుంది. అరే ఏంటి సింధు ఏడుస్తున్నావా, ఏమైంది అని చెప్పి, ఏంటి కన్నీళ్ళు అని అడుగుతాడు. అడిగితే తనేం చెప్తుందంటే ఏం చెప్పదు, సైలెంట్గా ఉంటుంది. తనైతే ఏడుస్తున్నట్టు కార్తీక్ తెలుస్తుంది. చెప్పు ఏమిటిది సమస్య ఏంటి నీకు, నువ్వు ఒక్కదానివే బాధపడాల్సిన అవసరం ఏంటి, నువ్వు అసలు ఏడవడం ఏంటి, చెప్పు అని చెప్పి అడుగుతాడు. అడిగితే తను విషయం సరే ఈ కాంటెస్ట్ ఇంతవరకు వచ్చింది కాబట్టి తను మనసులో ఉన్న వేదన భర్తకు చెప్తే బెస్ట్ అనుకుంటుంది. అనుకుని చెప్తుంది. నేను పీజీ చదువుతున్నప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు. అతన్ని చూడకుండా నేను ఉండలేకపోయేదాన్ని, నన్ను చూడకుండా అతను ఉండలేకపోయేవాడు. చక్కగా మాట్లాడేవాడు, చక్కటి కబుర్లు చెప్పేవాడు. కాబట్టి అతన్ని చూడకుండా ఉండలేని పరిస్థితి నాకు వచ్చింది. వస్తే ఇక నాకు అర్థమైంది ఏంటంటే అతన్ని నేను ప్రేమిస్తున్నాను అంటే నేను ఇష్టపడుతున్నాను అని నాకు అర్థమైంది. ఆ తర్వాత పీజీ అయిపోయింది. అయిపోయిన తర్వాత అతను వాళ్ళు ఊరు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత 4-5 ఉత్తరాలు కూడా రాశాడు ఊరు వెళ్ళిన తర్వాత. అయితే తర్వాత ఏమైందో తెలీదు, వేరే అమ్మాయితో మ్యారేజ్ సెటిల్ అయిందంటూ ఉత్తరం రాస్తూ వెడ్డింగ్ కార్డ్స్ పంపించటం అలాంటివి చేసేసాడు అతను. అయితే అతన్ని మర్చిపోమని చెప్పి రాశాడు, నేనైతే మర్చిపోలేకపోతున్నాను. ఆ తర్వాత ఇంకా జరిగింది ఏంటంటే మన మ్యారేజ్ జరిగింది, నా మనసు రోజు రోజుకి కుంగిపోతుంది అని చెప్పి తన మనసులో ఉన్న విషయాన్ని పూర్తిగా భర్త ముందు ఉంచింది సింధు. అయితే సింధు మాటలు కరెక్ట్గా విన్నాడు కదా ఇతను. విని సింధు వైపు చూస్తాడు. చూస్తే పాపం కళ్ళనమ్మటి నీరు కన్నీళ్ళు బాగా ధారాపాతంగా కారుతూ ఉంటే, వర్షిస్తూ ఉంటాయి. అయితే తనకి చాలా బాధపడతాడు. ఎవరు? కార్తీక్. చదువుకున్న వ్యక్తి కాబట్టి తను అర్థం చేసుకుంటాడు. I'm sorry Sindhuja మరి అని అంటాడు. ఎందుకు అంటుంది. అంటే అదేమి లేదు, నువ్వు నీ బాధను చూసి నాకు అలా అనాలనిపించింది అని చెప్పి అంటాడనమాట. సో సింధుజ అంటుంది, నేనే సారీ చెప్పాలి మీకు, అయితే నేను ఈ విధంగా ఈ పద్ధతిలో మిమ్మల్ని బాధ పెట్టినందుకు నేను చాలా సిగ్గుపడుతున్నాను, నేను మీకు సారీ చెప్తున్నాను అని అంటుంది. అంటే ఇతను అంటాడు కార్తీక్, నువ్వు సారీ చెప్పాల్సిన అవసరం లేదు. సో నువ్వేదైనా తప్పు చేస్తే సారీ చెప్పాలి, నువ్వు చేసింది తప్పు కాదు. నువ్వు నిజంగానే స్నేహితుడుని మనస్ఫూర్తిగా ప్రేమించు. మనస్ఫూర్తిగా ఒక వ్యక్తిని ప్రేమించటం అనేది అది తప్పేం కాదు. మనసు మన చేతిలో ఉండదు కాబట్టి ఆటోమేటిక్గా ఇంతమంది కోట్ల మంది ప్రజల్లో ఎవరో ఒకరు నచ్చుతారు మనకి. అలా నచ్చినప్పుడు మనం వాళ్ళని ప్రేమించడం తప్పేం కాదు. నచ్చినా కూడా ప్రేమించకుండా అలా పక్కన పెట్టడం అనేది తప్పు, కానీ నచ్చిన వాళ్ళని ప్రేమించడం తప్పేం కాదు. సో నువ్వు చేసింది ఏం తప్పు కాదు, కానీ అతను చేసింది తప్పు. కాబట్టి ఇక్కడ నువ్వెందుకు అలా అంతగా బాధపడుతున్నావు అని చెప్పి, నువ్వేం బాధపడద్దు, నువ్వు అలా బాధపడితే నేను చూడలేను. నువ్వు నా భార్యగా నువ్వు బాధపడుతుంటే నాకు బాధ కదా. పైగా నువ్వు తప్పు చేస్తే నువ్వు బాధపడవచ్చు, నువ్వు తప్పు చేయవు. వేరే వ్యక్తి తప్పు చేస్తే నువ్వు బాధపడచ్చు, అది కూడా నాకు ఇష్టం లేదు అని చెప్పి అంటాడు. అలా కార్తీక్ ప్రేమకి సింధుజ చలించిపోతుంది. ఈ నేటి సమాజంలో ఎటువంటి వ్యక్తులు కూడా ఉంటారా అని చెప్పేసి అనుకుంటుంది. అయితే అంటుంది సారీ, సరే అతను ఎందుకు అలాగా పక్కకు తప్పుకున్నాడో, ఎందువలన నిన్ను పక్కన పెట్టేశాడు, విషయం తెలుసుకుందామా పోనీ అని అంటాడు. నీకు తెలియకుండా ఉంది కదా, అతని గురించి ఏమైనా తెలుసుకుందామా, ఎందుకు నిన్ను పక్కన పెట్టాడు, నేను ఎందుకు కాదనుకున్నాడు అనేది ఏమైనా తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ నీకుంటే నేను తప్పకుండా ట్రై చేసి పెడతాను అంటాడు. ఇప్పుడు అంటుంది, చిచ్చి ఎందుకు అలాగా, నాకు అస్సలు ఇష్టం లేదు, అటువంటి వ్యక్తి మోసగాడిని ఎందుకు మోసం చేశాడు ఏంటో డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకుని ఉపయోగం ఏమీ లేదు. మీరు ఇంతగా నన్ను ప్రేమిస్తున్నారు, నా భర్తగా నన్ను ఇంత ప్రేమిస్తున్నప్పుడు మీ గురించి నేను ఎక్కువ ఆలోచించాలి కానీ ఒక మోసగాడి గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం నాకేముంది అని చెప్పేసి అంటుంది. అలా గట్టిగా నో అని చెప్పేస్తుంది అనమాట తను. అయితే ఇంకా చెప్తుంది, ఇంకా హ్యాపీగా ఉంటుంది తను. అప్పుడు తన లోపల ఉండేటువంటి ఆ వికారాలన్నీ పోతాయి. అప్పుడు నిజమైనటువంటి హ్యాపీనెస్ తన ఫేస్లోకి వస్తుంది. వస్తే తను చెప్తుంది, మీరు నన్ను ఇంతగా ప్రేమించి నన్ను ఇంతగా ఆదరించి అనురాగంతో ఆప్యాయంతో ఒక మిస్టేక్ నేను చేసినా కూడా దాన్ని సరి చేసుకుని అర్థం చేసుకుని నన్ను ఇంతగా ప్రేమిస్తున్నారు అంటే నేను ఎప్పుడు కూడా ప్రతి క్షణం మీ గురించి ఆలోచించాలి, అటువంటి మంచి వ్యక్తి గురించి ఆలోచించాలి. ఆ మోసగాడు పలానా వ్యక్తి మోసగాడు అని తెలిసిన తర్వాత ప్రతి క్షణం ఆ మోసగాడు గురించి ఆలోచించడం ఏంటి? నేను చదువుకున్న దాన్నే కదా, నాకు సామాజిక విలువలు తెలుసు, తర్వాత కుటుంబ విలువలు తెలుసు, అన్నీ తెలిసి నేను ఒక మోసగాడు గురించి ప్రతి క్షణం ఆలోచించాలా? ఒక మంచి ప్రేమమూర్తి అయినటువంటి భర్తని పక్కన పెట్టి అతని గురించి నేను ఆలోచించటం ఏంటి? అది తప్పు కదా. కాబట్టి ఈ క్షణం నుంచి నేను మీ గురించి ఆలోచించి మీ యొక్క ప్రేమలో మైమర్చిపోవడానికి నేను ప్రయత్నం చేస్తాను తప్ప నేను ఎవరో వ్యక్తి అలా మోసగాడు అటువంటి వ్యక్తిని గురించి ఆలోచించి నా సమయాన్ని నేను వృధా చేసుకోవడం అనేది నాకు అసలు ఇష్టం లేదు. ఇవిగో 4-5 ఉత్తరాలు ఉన్నాయి నా దగ్గర అప్పటివి, ఈ 4 ఉత్తరాలు తీసి బయట పారేస్తాను అని చెప్పి తీసుకెళ్ళి డస్ట్బిన్లో, మున్సిపాలిటీ డస్ట్బిన్లో వేసేస్తుంది. అయితే చెప్తుంది, మీ ప్రవర్తనతో నన్ను కంప్లీట్గా మార్చారు. ఇదో పెద్ద సమస్య, నిజంగా సమస్యని ఎవరు తేలిగ్గా తీసేయలేరు. కానీ జస్ట్ మీ ప్రవర్తన, మీ ప్రేమ, మీ అవగాహన, మీ విశాల హృదయం, హృదయ వైశాల్యం, మీ హృదయ వైశాల్యంతో నన్ను మార్చుకోగలిగారు. ఎంత సంతోషం. మళ్ళీ తిరిగి నేను వెనకటి జీవితానికి తొంగి చూడను నేను అని చెప్పేసి అంటుంది. కేవలం పెద్ద సమస్యని మీ హృదయ వైశాల్యంతో, మీ ప్రేమతో, మీ యొక్క ఈ అవగాహనతో మీరు అర్థం చేసుకున్నటువంటి పద్ధతితో నన్ను మార్చుకోగలిగారు. కాబట్టి ఇక నుంచి నేను మీ గురించి ఆలోచించి మీతోనే నా జీవితయాత్ర కొనసాగిస్తాను తప్ప మోసగాళ్ళని ఎవరిని కూడా ఒక క్షణం కూడా నా టైం వేస్ట్ చేసుకోవడానికి ఉపయోగించను అని చెప్పేసి అంటుంది. సో ఇట్లా ఈ కథకి ముగింపు. సింధుజ మాటలకి కార్తీక్ చాలా సంతృప్తి పొందుతాడు. ఆమె మీద ఇదివరకు ఉన్నటువంటి ప్రేమ కంటే రెట్టింపు ప్రేమ ఇప్పుడు అతనికి ఏర్పడింది. అలా ఈ కథకి ముగింపు పలికాను. ముగింపు ఇది హృదయ వైశాల్యం. సో ఇటువంటి హృదయ వైశాల్యత, విశాలత సమాజంలో ప్రతి ఒక్కరికి ఉండాలి. ఏవేవో జరుగుతూ ఉంటాయి మన ఫ్యామిలీస్లో కూడా, మన సమాజంలో, మన చుట్టూ ఉండేటువంటి సొసైటీలో. అటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే చక్కగా అర్థం చేసుకుని మన కుటుంబాన్ని ఇంకా ఇంకా వెలుగొందేటట్లుగా చేయాలి తప్ప మన కుటుంబాన్ని ఒక నేరో మైండెడ్నెస్తో ఆలోచించి ఛిద్రం చేసుకోవడం అలాంటివి అసలు చేయకూడదు. మన మాటలు ద్వారా, మాటే మంత్రం అంటారు కదా, మాటే మంత్రం. మన మాటల ద్వారా మాత్రమే మన కుటుంబం యొక్క పరిస్థితులను మనం మార్చగలము. ఒక మంచి మాట భర్తతో మాట్లాడినప్పుడు అతను ఎంత రెస్పాండ్ అవుతాడు. ఒక మంచి మాట తల్లితో, మంచి మాట పిల్లలతో మాట్లాడినప్పుడు, మృదువైన మాట అన్నమాట, చక్కటి మాట మాట్లాడినప్పుడు వాళ్ళకి ప్రేమ కలుగుతుంది. మాటలు కూడా కఠినంగా ఏం ఉండకూడదు. చక్కగా మృదువుగా ఉండేటువంటి మాటల వల్ల ఫ్యామిలీస్ నిలబడతాయనే దానికి ఈ కథ గొప్ప ఉదాహరణ. సో దీని ముగింపు ఇలా ఉంది. Okay, thank you very much. మరి రేపు మరొక కథతో మీ ముందుకి వస్తాను. కథా రచయిత్రి Mary Krupabai. Thank you very much. నమస్తే.